ప్రజాస్వామ్య పరిరక్షణ అంటే ఈరోజు పాలకులు లేదా ప్రజాప్రతినిధులు లేదా మనం ఓటు వేస్తే అంతో ఇంతో తక్కువ మార్కులతోనో తక్కువ ఓట్లతోనో ఓడిపోయిన వాళ్ళు కూడా ప్రజాస్వామ్యంలో కీలకం. అధికార పక్షం, ప్రతిపక్షం, గెలిచిన వాడు, ఓడిన వాడు అంతా కూడా కీలకమైన నేపథ్యంలో ఒక విపత్కరమైన పరిస్థితిలో మనం ఉన్నాం. ప్రజాస్వామ్య పరిరక్షణలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో ఉన్న మూడు పార్టీలు, అటు బీజేపీ కానీ తెలుగుదేశం కానీ జనసేన పార్టీ ఒకవైపు అయితే, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ పార్టీ కూడా ప్రజాస్వామ్య పరిరక్షణ చేస్తున్నాయి అనేది ఒక కీలకమైన అంశాన్ని మనం చర్చించుకోవాలి. ఈరోజు దినపత్రికలు వస్తున్న వార్తలు చూస్తే ఏ రాజకీయ నాయకుడు కూడా, ఏ ప్రజాప్రతినిధి కానీ ఓడిపోయిన కానీ వాళ్ళ మన అంతరాత్మ ప్రబోధం ప్రకారం లేదా వాళ్లకు ఉన్న మేధస్సు ప్రకారం మాట్లాడకుండా ఆ రాజకీయ పార్టీలు పంపించిన నోట్లు మాత్రమే చదువుతున్న ప్రజాప్రతినిధులు మనకు స్పష్టంగా ఉన్నారు. మీరు ఏ పత్రికైనా చూసుకోండి, ఆ నాయకుడు తిట్టమని ఒక నోటు వస్తే వస్తే అది తిడుతున్నారు, లేదా ఈ నాయకుడిని ఎదిరించమని చెప్తే ఈ నాయకుడు వస్తున్నాయి. కానీ ప్రజలకు సంబంధించిన అంశాలు, ప్రజా పరిరక్షణకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడుతున్న నేపథ్యం లేదు ఈరోజు. కనుక ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణలో భాగంగా రాయలసీమ నీటి హక్కులు అనేది కూడా దీంట్లో భాగమై ఉంది. రాయలసీమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు శాతం భూభాగం కలిగి ఉంది. భూ భూభాగం కలిగి ఉండడమే కాకుండా వ్యవసాయ యోగ్యమైన భూమి కూడా నలభై రెండు శాతం వ్యవసాయ యోగ్యమైన భూమి కలిగి ఉంది. అంటే ఒక వంద ఎకరాలు పొలం ఉందనుకుంటే దానిలో కొండలు, కోనలు, అడవులు, రోడ్లు, బిల్డింగ్లు అన్ని పోతే ఒక డెబ్బై ఎకరాలు ఉందనుకుంటే అది వ్యవసాయ యోగ్యమైన భూమి, వ్యవసాయం పండించే భూమి అనుకుంటే అందులో కూడా మనం నలభై రెండు శాతం ఉన్నాం. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ తీసేసిన తర్వాత కూడా మరి దీనిలో ప్రాజెక్టులు ఎన్ని కట్టారు? సాగునీటి ప్రాజెక్టు అంటే రాష్ట్రంలో వ్యవసాయ యోగ్యమైన భూమిలో అంటే వంద ఎకరాలు రాష్ట్రంలో వ్యవసాయ యోగ్యమైన భూమి ఉందనుకుంటే నలభై శాతానికి ప్రాజెక్టులు కట్టారు. నలభై శాతానికి ప్రాజెక్టు కడితే మరి దాన్ని విడివిడిగా రాయలసీమ, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, ఉత్తరాంధ్ర లేదా గోదావరి ఆంధ్రాన్ని భాగాలుగా విడదీసుకుని చూస్తే రాష్ట్ర యావరేజ్ నలభై శాతం ఉంటే రాయలసీమ యావరేజ్ ఇరవై రెండు శాతం ఉంది. అంటే మనకు ప్రాజెక్టులు ఇరవై రెండు శాతం కట్టారు, రాష్ట్ర యావరేజ్ కంటే సగంలో ఉన్నాం. మరి భూభాగం ఎంత ఉన్నాం? నలభై రెండు శాతం భూభాగం ఉన్నాం. అంటే మన ప్రాజెక్టు చాలా తక్కువ కట్టారని అర్థమవుతుంది. అదేవిధంగా కట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఫంక్షన్ చేయవు. మనం పెట్టుకున్న ఇంట్లో పెట్టుకున్న కుళాయిలన్నీ ఫంక్షన్ చేయడానికి ఒక చోట లీకేజ్ ఏదో ఉంది, మన బకెట్ నిండినట్టుగానే నలభై శాతం ప్రాజెక్టులు కడితే ముప్పై శాతం ఎఫ్యూస్తో పనిచేస్తున్న ప్రాజెక్టులు నీళ్ళు అందుతూ ఉంటే రాష్ట్ర యావరేజ్ ముప్పై శాతం అయితే రాయలసీమలో తొమ్మిది శాతం భూభాగానికి నీళ్ళు అందుతున్నాయి. అంటే ఇరవై రెండు శాతం కట్టిన దాంట్లో తొమ్మిది శాతానికి పారుతున్నాయి. అంటే కట్టిన దాంట్లో కూడా ఇరవై ఐదు శాతం మాత్రమే నీళ్లు పారుతూ ఉన్నాయి. అక్కడ నలభై శాతం కడితే ముప్పై, యావరేజ్ ముప్పై అంటే డెబ్బై ఐదు శాతం భాగానికి నీళ్లు పారుతున్నాయంటే నష్టం జరుగుతున్నదంతా కూడా రాయలసీమలో జరుగుతుంది. అంటే అర్థమైంది, ఇంతకు ముందు హక్కులున్న ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టుల నిర్వహణ సరిగా లేదు.
రాష్ట్ర బడ్జెట్లో పొందుపరిచిన నాలుగు ప్రాజెక్టులకు నిర్మాణం పదేళ్ళైనా జరగడం లేదు. దేశ ముఖంగా అక్కడే ఉన్నాయి. మరి దీనికి నిధులు ఖర్చు పెట్టాలి, ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలి, అత్యంత ప్రాధాన్యత చేయాలి. అదేవిధంగా కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని కర్నూలులో పెట్టాలి. పెట్టకపోతే శ్రీశైలం విధి విధానాలు అమలు చేయకుండా రాయలసీమను నాశనం చేస్తున్నారని చెప్పి ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ తొమ్మిదో తారీఖున పదో తారీఖున విజయవాడ కేంద్రంగా జరిగింది. వెనకబడిన ప్రాంతాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో తొమ్మిదో తారీఖు కార్యక్రమం జరిగితే అది రాయలసీమతో పాటుగా మార్కాపూర్ ప్రాంతం, ప్రకాశం జిల్లాలో నెల్లూరు ప్రాంతంలో జరిగి ఒక సమిష్టి నిర్ణయం సిపిఐ సిపిఎం పార్టీ అక్కడికి వచ్చిన నేపథ్యంలో, కాంగ్రెస్ పార్టీ వచ్చిన నేపథ్యంలో ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని మంత్రి గారి దగ్గరికి వెళ్ళాం. పదో తారీఖు కూడా మీరు ఏదైతే గోదావరి నుండి బనకచర్ల ఎత్తిపోతులు అంటున్నారో ఇది అసంబద్ధం. కింద పాతాళం నుండి పైకి ఎత్తిపోసే నీళ్లు ఎవరైనా ఎత్తిపోస్తారా? పైనున్న నీళ్లు ఆపి రాయలసీమకి ఇవ్వండి అని చెప్పి ముఖ్యమంత్రి గారితో మాకు అపాయింట్మెంట్ ఫిక్స్ చేయండి అని చెప్పి మా రామ రామానాయుడు గారి దగ్గర పోయి మాట్లాడొచ్చాం పదో తారీఖు రాత్రి. అదేవిధంగా కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం కర్నూలులో పెట్టకపోతే మాకు ఉరి వేసినట్టే అని చెప్పి స్పష్టంగా చెప్పొచ్చాం. చెప్పొస్తే కూడా అంటే ఒక రాజకీయ పార్టీలు సిపిఐ సిపిఎం పార్టీ ప్రతినిధులు, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఏకగ్రీవంగా చేసిన తీర్మానాన్ని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పోయి అక్కడ పోయి మంత్రి గారికి చెప్పొచ్చిన తర్వాత కూడా ప్రజాస్వామ్యాన్ని బుట్టజాతం చేస్తూ ముఖ్యమంత్రి గారితో మాట్లాడిస్తామని చెప్పిన వారు కూడా మాట్లాడితే కూడా నిన్నటి నిన్న ఒక ప్రకటన చేశారు. బనకచర్ల పథకానికి మేము వెళ్ళిపోతున్నాం, కృష్ణా యాజమాన్య బోర్డును విజయవాడలో పెడుతున్నాం అంటే ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నాయా? ప్రజాస్వామ్య హక్కులను పరిరక్షించే ప్రతిపక్ష పార్టీ ఇక్కడ ఉందా అన్న ఒక ప్రశ్న చేసుకోవాల్సిన నేపథ్యంలో వీళ్ళు ఇంత చులకనగా ఎందుకు చూస్తున్నారంటే మనం మాట్లాడడం లేదు కాబట్టి, మనం రోడ్డు ఎక్కడం లేదు కాబట్టి, మనం ఈ విషయాన్ని గురించి ప్రశ్నించిన నేపథ్యం ఉంది కాబట్టి మాట్లాడుతున్న నేపథ్యంలో దీనికోసం మీరందరూ గలమెత్తండి. అవసరమైతే రామ్ గారిని అడుగుతున్నాను, మనం చేసుకొని నంద్యాల బంధువు పెట్టుకునే వాళ్ళ లేదా నంద్యాలలో ఒక అరగంట సేపు వాళ్ళందరూ కూడా బ్లాక్ బడ్జెట్ పెట్టుకొని దర్శనం చేసే కార్యక్రమం చేపట్టాలా, లేకపోతే కలెక్టరేట్ దగ్గర చేయాలా, లేదా రాయలసీమ వ్యాప్తంగా కార్యక్రమాలు చేపట్టాలా అనే ఆలోచన ఈ రోజే మొదలుపెట్టాం. ఆ నేపథ్యంలో ఫరూక్ గారి దగ్గర కూడా కలవడానికి ఇక్కడ పోతున్న ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరిని కలవాల్సిందే, మంత్రి గారిని కలవాల్సిందే, ఎమ్మెల్యేని కలవాల్సిందే, ఓడిపోయిన ప్రజాప్రతినిధిని కలవాల్సిందే. ఎవరినైనా పోయి కడి అడగాల్సిన ధర్మం మన మీద ఉంది, చెప్పాల్సిన ధర్మం మన మీద ఉంది. వాళ్ళు చెప్పకపోతే మనం రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో జరుగుతున్న ఈ మీటింగ్ లో ఈ అవకాశం ఇచ్చిన ఆత్మగౌరవ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని సూటిగా ప్రశ్నించడం కోసం, అంటే ఒక డెలిగేషన్ పోయి మాకు ఉరితాడు వేస్తున్నారని చెప్పిన తర్వాత కూడా మాట్లాడకుండా ముఖ్యమంత్రి చేయకుండా చేస్తున్నారంటే ప్రజలంటే ఎంత ఎంత వాళ్ళకు తక్కువ స్థాయిలో చూస్తున్నారో అర్థమవుతా ఉంది ఈరోజు.
మరి ఈ స్థాయిలో చూస్తున్న నేపథ్యంలో మనం ప్రభుత్వాలను మార్చే శక్తి మన దగ్గర లేదనుకుంటూ వచ్చాము. కానీ ఇదే విధంగానే కొనసాగుతూ పోతే రాయలసీమలో ఉన్న కార్యాలయాన్ని తరలించుకొని పోయి అమరావతి పెట్టే కార్యక్రమం చేస్తే, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ తీసుకుపోయి అమరావతిలో పెట్టుకోవాలని చెప్పి, ఇక్కడ పెట్టిన న్యాయ రాజధాని న్యాయ యూనివర్సిటీని తీసుకుపోయి అక్కడ పెట్టాలనుకోవడం చే కార్యక్రమం చేస్తే, ఇక్కడ పెట్టిన హ్యూమన్ రైట్స్ కార్యాలయం తీసుకుపోయి అమరావతిలో పెట్టాలని చూసుకుంటే, లేదా ఇక్కడ పెట్టిన ఆ కొప్పర్తిలో ఉన్న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ తీసుకుపోయి అమరావతిలో పెట్టుకోవాలని చూస్తే, ఇదే విధంగానే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఆంధ్ర ప్రగతి బ్యాంక్ అని చెప్పి గ్రామీణ బ్యాంక్ కడపలో ఉంది. కడపలో అన్ని బ్యాంకులు మెర్జ్ అయ్యాయి. ఎందుకంటే హైయెస్ట్ టర్న్ ఓవర్ ఇక్కడ ఉంది, హైయెస్ట్ అసెట్స్ ఉన్నాయి, హైయెస్ట్ బ్రాంచెస్ ఉన్న చోట్ల విలీనమవుతే దీన్ని కూడా ఎత్తుకొని పోయి అమరావతిలో పెట్టాలనుకుంటుంటే మనం చూస్తూ ఊరుకుండాలనా? కనుక ఈ నేపథ్యంలో మనం ఇంటింటి దగ్గరికి పోయి గొంతెత్తి అరవాల్సిన అవసరం ఉంది. ఆ కార్యాచరణ గురించి కూడా మీరు కూడా మా కర్నూలులో మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి. మన శక్తి కొలది మన నిరసన తెలియజేయకపోతే, మంత్రి గారి దగ్గరికి పోయి అప్పీల్ చేసి ముఖ్యమంత్రి గారితో మీటింగ్ పెట్టించిన తర్వాత లెక్క చేయకుండా, ఏమాత్రం గౌరవించకుండా, ప్రజల విశ్వాసాలను పరిగణలోకి తీసుకోకుండా, పెద్దలు, కోస్తా ప్రాంతం నుండి వచ్చిన పెద్దలు, ఉత్తరాంధ్ర నుండి వచ్చిన పెద్దలు అందరూ కూర్చొని మీటింగ్ పెట్టుకొని మాట్లాడుతున్న సందర్భంలో వడ్డే శోభనాద్రి గారు, కృష్ణా జిల్లా వాడు, సిపిఎం పార్టీ సంబంధించిన కేశవరావు గారు, వీళ్ళంతా మాట్లాడుతూ రాయలసీమకు అన్యాయం జరుగుతుంది, రాయలసీమ ప్రాజెక్టు నిధులు ఇవ్వండి, త్వరగా మూడు సంవత్సరాలు పూర్తి చేయండి, దీనికోసం బలకతలు పక్కన పెట్టండి, కృష్ణానది యాజమాన్య బోర్డు ఏ విధంగా సరే కర్నూలుకి అని చెప్పినా కూడా వినకుండా మొండిగా చేసుకుపోతున్నారంటే ప్రజలంటే ఎంత చులకన భావం ఉందో అనేది ఈ ప్రభుత్వానికి అర్థమవుతోంది. ప్రజల అంశాన్ని వైసీపీ పార్టీ కూడా మాట్లాడకుండా, నిన్న మిథున్ రెడ్డి గారు మాట్లాడారు ఢిల్లీలో, తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా రండి నిర్మాణాత్మకంగా పోరాడదాం అని చెప్పి. ఏమిటి గురించి అడిగారు ఆయన? రాయలసీమ అంశాన్ని ఒక్కటి మాట్లాడలేదు. పది సంవత్సరాల కాలంలో రాష్ట్రం విడిపోయిన తర్వాత కావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు, కడప ఉక్కు గురించి మాట్లాడలేదు, ఈ ప్రాంతానికి రావాల్సిన వ్యవసాయ విశ్వవిద్యాలయం గురించి మాట్లాడలేదు, ఈ ప్రాంతానికి నాలుగు ప్రాజెక్టులు శాంక్షన్ చేస్తే ఆ ప్రాజెక్టుకు నిధులు పూర్తి చేయడం గురించి మాట్లాడలేదంటే వీళ్ళు కూడా రాయలసీమను విస్మరించారంటే ఆ లోపం మనలో ఉందనేది అర్థమవుతోంది. మనం అడగకపోవడం, మనం అర్థం చేసుకోకపోవడం ఉంది. కాబట్టి ప్రజాస్వామ్యం అంటే ఏంటో మనకు రుచి చూపించే దిశగా కార్యాచరణ చేపట్టడానికి ఈ మీటింగ్ నుండి మొదలవుతుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.